మధ్యాహ్నం వెలుగు మెరిసిపోతుంది. ఒక తల్లి తన కొడుకుతో కలిసి రోడ్డుమీద నడుస్తోంది. చిన్న ఏడు ఇయర్స్ కుర్రాడు ఆమె చేతిని గట్టిగా పట్టుకొని పక్షులు గురించి, మేఘాలు గురించి ప్రశ్నలు వేస్తూ ఆనందంగా మాట్లాడుతున్నాడు. ఆమె ప్రతి ప్రశ్నకు నవ్వుతూ సమాధానం ఇస్తోంది. ఆమె ప్రపంచం అంతా అతడితోనే. అప్పుడు ఒక్కసారిగా ఆ ఘోరమైన ఘటన జరిగింది. ఒక గొంతుక చీల్చే బ్రేక్ శబ్దం, అదుపు తప్పిన కారు, ఎక్కడికో పరుగులు తీసిన జనాలు. ఆ తర్వాత నిశ్శబ్దం. బాలుడు కళ్ళు తెరిచాడు. రోడ్డుమీద పడ్డాడు. అతని మోకాళ్ళు గాయమై చేతులపై రక్తం కనిపిస్తోంది. అతను అర్థం కాక చేతుల్తో చుట్టూ చూస్తాడు. అమ్మా! అతడు ఆమెను చూశాడు. కొంచెం దూరంలో తల్లి కదలకుండా పడుకుని ఉంది. ఆమె కళ్ళు మూసుకుని ఉన్నాయి. ఒక చేయి అతడివైపు చాచినట్లుంది. చివరి శ్వాస వరకు అతన్ని రక్షించాలన్న ప్రయత్నంలో. ఆమె శరీరం దగ్గరగా ఒక అద్భుతమైన విషయానికి కనిపించింది. నిశ్శబ్దంగా మెరిసే ఎర్రని వెలుగు. అది ఆమె హృదయం. మరియు అది మాట్లాడుతోంది. అది ఆమె గొంతులో పలికింది, చిన్ననాటి లాలిపాటలలో వినిపించే ప్రేమతో. నీవు ఏడవకూడదు, బాబూ. అతని కన్నీళ్లు వెంటనే వచ్చేయలేదు. ఇంకా షాక్లో ఉన్నాడు. నిన్ను ఎక్కువ రోజులు పెంచలేకపోయాను. కానీ నిన్ను కాపాడాను. అదే నాకు సరిపోతుంది. నీ మోకాళ్ళు నొప్పిగా ఉంటాయి. చేతులు కాలిపోతున్నట్లు అనిపిస్తాయి. కానీ విను బాబూ, ఈ నొప్పి రెండు రోజుల్లో పోతుంది. హృదయ స్పందన బద్దబడుతున్న శబ్దంలా నెమ్మదించసాగింది. కానీ నా ప్రేమ మాత్రం ఎప్పటికీ నీతోనే ఉంటుంది. నేను కనిపించకపోయినా నీ నవ్వులో ఉంటాను. నీ కలలలో ఉంటాను. నీకు దుఃఖం వచ్చిందంటే నిన్ను తాకే గాలిలో ఉంటాను. బాబు తన చిన్నవైన వేలులతో హృదయాన్ని తాకాడు. అది వెచ్చగా ఉంది. ఆమె చేతుల్లా. బలంగా ఉండు నా బాబు. ఇప్పుడు నా హృదయం నీలో ఉంది. మనిద్దరికోసం బతకాలి నీవు. ఆనందంగా, హాయిగా బతకాలి. హృదయం తన చివరి స్పందనతో మౌనంగా మారింది. కానీ ఆ వేడి, ఆ ప్రేమ అతడి గుండెల్లో నిండిపోయింది. ఏళ్ల తర్వాత ఎవరైనా అతని మోకాలిపై ఉన్న మచ్చ గురించి అడిగేవారు. అతను చిరునవ్వుతో చెప్పేవాడు, ఓ చిన్నప్పుడు జరిగిన ప్రమాదం, అంతే. కానీ అది చెప్పేటప్పుడు అతని చేయి నెమ్మదిగా తన గుండెలవైపు వెళ్ళేది. ఎందుకంటే ఎప్పుడో అక్కడ పలికిన మాటలు ఇప్పటికీ అక్కడే దాగున్నాయి. నొప్పి రెండు రోజులు ఉంటుంది. ప్రేమ మాత్రం జీవితాంతం.